సితార బైపాస్ రోడ్లో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని, కార్పొరేషన్ కూడా గణనీయమైన ఆదాయం వస్తుందని బాలాజీ కాలనీ వాసులు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఫుడ్ కోర్ట్ ఏర్పాటు విషయమై పలువురు వ్యతిరేక అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో గురువారం బాలాజీ కాలనీ వాసుల కాలనీలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు- పలువురు కాలనీ వాసులు, టీడీపీ నాయకులు మైలవరపు కృష్ణ, బీజేపీ నాయకులు రెడ్డిపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సితారా బైపాస్ రోడ్లో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడానికి తాము స్వాగతిస్తున్నామన్నారు. కొందరు స్వార్థంతో ఫుడ్ కోర్టు వ్యవహారంలో రాజకీయాలు చేస్తూ వ్యతిరేకిస్తున్నారన్నారు. ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడం ద్వారా నిర్మానుష్యంగా ఉండే ప్రాంతము సందడిగా మారుతుందని, రోడ్డు ఆక్రమణకు గురి కాకుండా ఉంటుందని, అసాంఘిక కార్యకలాపాలు తగ్గుతాయని చెప్పారు. అంతేకాకుండా లక్షలాది రూపాయల ఆదాయం నగరపాలక సంస్థకు వస్తుందన్నారు. ఈ ప్రాంతంలో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేయడాన్ని తాము పూర్తిగా సమర్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు ప్రగతి, ఝాన్సీ, మాధురి, తోటకూర సాంబయ్య, శివ, అబ్రహం, రామయ్య తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈ రోజున ఈ నలభై ఐదో డివిజన్లో ఈ మీడియా మిత్రులతో వీళ్ళందరితో సమావేశమైన కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఎల్ఎం ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎం ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ఇక్కడ పార్క్ అని శంకుస్థాపన చేశాం. మన సితార సెంటర్లో శంకుస్థాపన చేసి దాన్ని మాకేంటంటే డివిజన్లో ఈ నలభై ఐదో డివిజన్లో తెలుగుదేశంలో గెలిచింది మేము ఒకరం, యాభై రెండో డివిజన్లో చంటి గారు ఒకరు గెలిచారు. అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా మేమిద్దరం గెలవడం జరిగింది. అలాగే మనం ఈ డివిజన్ డెవలప్ చేసుకోవడానికి కొన్ని కారణాల వల్ల పార్టీ మారవలసి వచ్చింది. ఎందుకంటే నేను డివిజన్లో గెలిచింది దేనికంటే పబ్లిక్ ఏదని చెప్తే చేయడానికే కానీ మనం ఏదో గెలిచి తిరగడానికి కాదండి. అలాగే ఏంటంటే ఈ రోజు మనం ఈ పార్క్ గురించి వెల్లంపల్లి గారితో చెప్తే ఆ రోజు శంకుస్థాపన చేయించారు. తర్వాత ఏం జరిగిందంటే ఇక్కడ పార్టీ ఆఫీస్ కడతామని చెప్పి మళ్ళీ ఆపించారు. అలాగే మనం ఏంటంటే పార్టీ ఆఫీస్ కాదండి, ఇక్కడ మన నలభై ఐదో డివిజన్లో పార్క్ లేదు. ఇక్కడ చుట్టుపక్కల లక్ష్మీ కాలనీ, శ్రీ శ్రీకోయిల అపార్ట్మెంట్, శ్రీపాద అపార్ట్మెంట్లు ఇలాగా ఈ చుట్టుపక్కల లేదు కాబట్టి అలాగా బాలాజీ కాలనీ వీళ్ళందరికీ కూడా చిన్నపిల్లలతో సాయంకాలం పూట వెళ్ళి ఆహ్లాదంగా అటు కూర్చోవడానికి బాగుంటది. అలాగే ఏంటంటే ఇక్కడ జిమ్ కూడా ఓకే చేశారు పార్కులో, జిమ్ము వాకింగ్ ట్రాక్ పెట్టి ఇక్కడ డెవలప్ చేయడానికి అనేక రకంగా మేము కృషి చేస్తున్నాము. అలాగే ఏంటంటే సర్వీస్ రోడ్డు కూడా పెట్టమన్నాం గతంలో. పెట్టమంటే కొందరు స్వలాభాల గురించి సర్వీస్ రోడ్డు ఆపారు.
అలాగా వాకింగ్ ట్రాక్ ఆపారు. ఈ రోజున ఏంటంటే ఇక్కడ మేము అనేది ఏంటంటే ఇప్పుడున్న సుజనా చౌదరి గారు ఎమ్మెల్యే గారు ఆయన దృష్టి తీసుకెళ్ళాం. ఏమంటే ఇక్కడ పార్క్ చే పెడితే బాగుంటుందండి, పార్క్ చెయ్యాలి అని అంటే ఆయన ఎమ్మటే స్పందించి డెవలప్ అయితే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానయ్యా, మీరు డెవలప్ అనేది ఏదైనా సరే నాకు చెప్పండి, నేను చేస్తా అని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే అప్పుడు ఎంపీ గారు కూడా ఎంపీ గారు కూడా ఏంటంటే మీరు ఏదైనా డెవలప్ చేయాలనే విషయం ఉంటే మీరు నా దృష్టి తీసుకురండి, నేను కూడా చేస్తా అని చెప్పి ఎంఏ ఎంపీ గారు కూడా మా మాట ఇచ్చారు. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ బాలాజీ కాలనీ ఓ మూడు నెలలు నాలుగు నెలల కిందట మాకు ఒక లెటర్ రూపంగా ఇచ్చారు కార్పొరేటర్కి. ఇచ్చాక ఏమండి ఇక్కడ ఇసుక ఇవన్నీ కూడా మా కళ్ళల్లోకి వచ్చేస్తున్నాయండి, ఇక్కడ ఆక్రమణలు ఎక్కువైపోయినాయి, ఆక్రమణలు ఎక్కువైపోయి నైట్ పూట బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు ఇలాగ ఆటోల్లో వచ్చి మమ్మల్ని ఇబ్బంది, అటు ఇటు వెళ్ళాలంటే ఇబ్బంది జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇక్కడ ఆక్రమణలు లేకుండా మాకు చేయండి అని చెప్పి కోరడం జరిగింది. అలా మనం కౌన్సిల్లో కూడా మూడు నెలల కింద పెట్టాం. అలాగే హెవీ వెహికల్ తిరగకుండా కూడా హెవీ వెహికల్ తిరగకుండా కూడా ఇక్కడ ఒక గట్ర వేయమని చెప్పి కార్పొరేషన్లో కూడా తీర్మానం జరిగింది, గట్ర వేయమని. అలాగే ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆక్రమణలకు గురైన స్థలాలు ఉన్నాయి. ఇక్కడ ఆ స్థలాల్లో ఇక్కడ ఏముందంటే నైట్ పూట రావడం, ఒక యాభై మంది రావడం, సెట్లు వేయడం, చుట్టూ పేరీగాడు కొట్టేయడం, అలాగే ఇక్కడ ఆడవాళ్ళకు కూడా బాగా డిస్టర్బెన్స్ గా ఉన్నాయి. ఈ కాలనీలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. తీసుకురాబట్టి ఆ కౌన్సిల్లో ఏం జరిగిందంటే, ఏమంటే ఇక్కడ మాకు డెవలప్ చేయండి, ఇలా ఇబ్బందిగా ఉంటుంది, లైట్లు కూడా లేకుండా నైట్ కూడా కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే అక్రమంగా ఉన్నాయన్నీ కూడా తొలగిస్తామండి, అన్నీ తీపిస్తామని చెప్పి గత కౌన్సిల్లో చెప్పారు. అలాగే ఇప్పుడు ఏంటంటే అక్కడ వెహికల్ ట్యాక్స్ కూడా లేదు, కార్పొరేషన్ అలాగే పన్ను లేదు, ఎవరెవరో వచ్చి వ్యాపారాలు చేసుకోండి, ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళు ఎవరు లేరు, ఎవరెవరో వచ్చి ఇక్కడ వ్యాపారాలు చేసి ఇక్కడున్న పబ్లిక్ ని బాగా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి మేము కూడా ఈ రోజు సుజనా చౌదరి గారికి అడిగి తీసుకెళ్ళి అక్కడ వాకింగ్ ట్రాక్ కానీ, పార్క్ కానీ, అలాగా సర్వీస్ రోడ్డు కానీ, లేదు ఫుడ్ కోర్టు ఫుడ్ కోర్టు అందరికీ గుడ్ అని అనుకుంటే ఫుడ్ కోర్టు కూడా పెట్టడానికి కూడా ఇక్కడ ఫుడ్ కోర్టు పెట్టాం అనుకోండి, కొందరికి జీవనోపాయం కూడా కలుగుతుంది దీనివల్ల. ఎందుకంటే కొందరికి దాని మీద బతకడానికి కూడా ఉంటది. మనం కూడా ఇక్కడ అంటే ఇది బైపాస్ రోడ్డు అంటే ఒక నలభై ఐదో డివిజన్ సంబంధించింది కాదండి, అందరికీ కూడా సంబంధించింది. కాబట్టి అక్కడ గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు ఒక ఫుడ్ కోర్ట్ పెడతారా, వాకింగ్ ట్రాక్ పెడతారా, సర్వీస్ రోడ్డు పెడతారా అనేది మనం ఏమి ఇచ్చేది. అప్పటికి కూడా ఫుడ్ కోర్ట్ అని చెప్పలా. గత ప్రభుత్వంలో ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు చెప్పారు.
అప్పుడు పార్క్ ఆపినప్పుడు ఎల్లంపల్లి సీని గారిని ఎవరు అడగల, ఫుడ్ కోర్ట్ ఆపినప్పుడు ఎవరు అడగల, ఫుడ్ కోర్ట్ ఎందుకు చేస్తున్నారని అని కూడా అడగల. ఈ రోజున ఏంటంటే అక్కడ స్థలాలు ఆక్రమణ జరగకుండా కార్పొరేషన్ వారు దాన్ని మొత్తం తీపిస్తున్నారు కాబట్టి ఆందోళనతో ఎవరు కాళ్ళు అక్కడ ఎక్కడో రెండు వచ్చి బొమ్మలు చేసుకున్న వాళ్ళు బతికినన్నారు, బతికారు కాదంట్లా. వాళ్ళకు ఇంకొకడు ఎక్కడన్నా ప్రత్యేక స్థలం చూపిస్తారు. ఒక కార్పొరేషన్ ఉంది ఇక్కడ స్థలం, కార్పొరేషన్ స్థలంలోనే డెవలప్ చేయకుండా అడ్డుపడుతున్నారు, అది మంచిది కాదని చెప్పి పెద్దలందరూ కూడా విన్నవించుకుంటున్నాం. ఈ గతంలో కూడా కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాం, అలాగా మాజీ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఇక్కడ ఏంటంటే కార్పొరేషన్ ఆదాయం వచ్చేదాన్ని గండి పడుతున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే బైపాస్ రోడ్లో ఆక్రమణగా స్థలాలు ఆక్రమించుకొని అది కూడా పన్ను కూడా కట్టకుండా వెహికల్ ట్యాక్స్ లేకుండా వ్యాపారాలు చేస్తున్నారు. ఈ లేదన్నా మనం అలాంటి ఇది మరి కార్పొరేషన్ ఆదాయం వస్తుంది కాబట్టి కార్పొరేషన్ వారు కూడా ఎమ్మటే దానికి వెహికల్ ట్యాక్స్ అడిగి పర్మిషన్ ఉందా లేదా, అలాగే వెహికల్ ట్యాక్స్ ఉందా లేదా, అలా మనం పన్ను కూడా కడుతున్నారు లేదా, కార్పొరేషన్ ఆదాయం కూడా రావాలి కదా. దాని మీద రేపు ఫుడ్ కోర్ట్ కూడా పెట్టినా రేపు కార్పొరేషన్కి ఆదాయం కూడా గట్టిగా వస్తుందని చెప్పి మేము కూడా నమ్ముతున్నాం. అలాగే కార్పొరేషన్కి ఆదాయం వస్తే రేపు డివిజన్లో ఇంకో డెవలప్మెంట్ చేయడానికి కూడా కమిషనర్ గారిని అడగడానికి ఉంటది. ఇక్కడ ఫుడ్ కోర్ట్ పెడితే నెలకి దగ్గర నా తెలిసి ఒక పది లక్షల దాకా ఆదాయం వస్తుందని చెప్పి, అలాగా ఆక్రమణలు కూడా అక్కడ ఎవరైతే ఆ స్థలం దళాలు ఉన్నారో వాళ్ళతో ఎమ్మటే వెహికల్ ట్యాక్సీ ప్లస్ పన్ను కూడా ఏపిచ్చి మన కార్పొరేషన్కి ఆదాయం తేవాలని చెప్పి నేను కమిషనర్ గారిని కూడా కోరుతాం జరుగుతుంది.
నా పేరు ప్రగతి, బాలాజీ కాలనీ నలభై ఐదో డివిజన్లో మేము ఉంటున్నాము. మేము ఇక్కడికి వచ్చి పది సంవత్సరాలు అయిందండి. మేము వచ్చినప్పుడు ఇల్లు ఏమీ లేవు పెద్దగా, ఖాళీగా ప్రెజెంట్గా ఉందని చాలా కష్టపడి ఇల్లు తీసుకుని ఉంటున్నాము. ఇప్పుడు ఇల్లు డెవలప్మెంట్ అయితే అయింది. రోడ్లు కూడా సార్ దయ వల్ల మేము రోడ్లు కూడా వేయించుకున్నాము. అయితే ఈ ఇళ్ల మధ్యలో డస్ట్ అనేది చాలా ఇబ్బంది పెడుతుందండి. సేమ్ ఇప్పుడు ప్రెసెంట్ ఇందాక దగ్గు వస్తుంది నిజంగా. ఆ డస్ట్ అలర్జీ నాకు కాదు చాలా మందికి. హెవీ వెహికల్స్ వల్ల పిల్లలు కూడా అండి ఆడుకోవడానికి కిందకి రోడ్డు మీద వెళ్ళడానికి కూడా భయపడుతున్నాము. రెండు మూడు సార్లు యాక్సిడెంట్ కూడా అవబోయింది. ఒకరికైతే చేయి పంచర్ కూడా అయింది, ఫ్రాక్చర్ కూడా అయింది. సో అది మా ఇబ్బందులు గమనించి కొంచెం మా కాలనీ డెవలప్మెంట్ కి సహకరించవలసిందిగా మేము కోరుతున్నాము. ఆల్రెడీ మేము కౌన్సిలర్కి ఇచ్చాము, సార్కి ఇచ్చాము, పేపర్స్ అన్ని సబ్మిట్ చేసాము మా కాలనీ అందరి తరఫున. ఇప్పుడు ఇల్లు పెరిగాయి, కొంచెం ప్రెజెంట్ గా ఉన్న టైంలో ఇవన్నీ వచ్చేసి ఆక్యుపేషన్ చేసి వెనకాల స్థలాల్లో చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారండి. రాత్రిపూట అయితే blade bat, heavy vehicles parking, ఎవరెవరో మనకు సంబంధం లేని వ్యక్తులందరూ మనకి ఇక్కడ పార్క్ చేసి వెళ్ళిపోతున్నారు వెహికల్స్ అన్ని. ఆ విధంగా చాలా ఇబ్బంది పడుతున్నారు కాలనీ వాళ్ళందరూ. కనీసం ఏడెనిమిది నుంచి మేము పోరాడుతున్నామండి ఈ సమస్య మీద. దయచేసి మమ్మల్ని కొంచెం ఈ సమస్య నుంచి పరి కొంచెం చూడమని మేము కోరుకుంటున్నాం అన్నమాట.
నా పేరు ఝాన్సీ. ఈ కాలనీలో మేము టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నాము. మూడు సంవత్సరాల క్రితం దాకా మాకు ఈ రోడ్డు కూడా లేదండి, మట్టి రోడ్డు. విపరీతమైన అసలు చిన్నపాటి వర్షానికి కూడా మొత్తం మునిగిపోవడం, చాలా బాధలు పడ్డాం. మాకు కార్పొరేటర్ గారు ఎంతో శ్రమించారు ఈ రోడ్డు రావడం కోసం కూడా. ఈ రోడ్డు వచ్చిన కాడి నుంచి ఇంకో రకమైన ప్రాబ్లమ్స్, ఆ చుట్టుపక్కల అంతా ఈ చెట్లు అన్నింటినీ కొట్టేశారు. అప్పుడే చెట్లు ఉన్నప్పుడేమో పాములతోనూ మిగతా రకాల ఇతరత్ర జంతువులతో ఇబ్బంది పడ్డాం. ఈ కొట్టేసి చదును చేసి ఇచ్చేసిన తర్వాత ఎక్కడెక్కడి నుంచో అంతా ఒక డంప్ యార్డ్ అన్నమాట. చుట్టూ కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళందరికీ ఇదే డంప్ యార్డ్. మళ్ళీ చుట్టుపక్కల పనిచేసే వాళ్ళంతా వాళ్ళ మిల్లర్స్, లిఫ్ట్లు, అన్ని రకాల వెహికల్స్ ని ఇక్కడే పార్కింగ్ చేస్తున్నారండి. ఖచ్చితంగా నైట్ పన్నెండు స్టార్ట్ అయితే పన్నెండు అవిన కాడి నుంచి ఇంకా అన్ని రకాల వెహికల్స్ వస్తాయి. ఈ బ్లేడ్ బ్యాచ్ అంటారా, గంజాయి బ్యాచ్ అంటారా, మొత్తం ఇక్కడే ఉంటున్నారు. అదో రకంగా ఒక ఒక పొల్యూషన్. ఇంకోటి ఏంటంటారా, మాకు వాకింగ్ ట్రాక్ కావాలి, అట్లాగే ఇది ఫుడ్ కోర్ట్ కూడా అవసరం. ఎందుకంటేనండి ఇక్కడ ఆరింటి కాడి నుంచి నిర్మానుష్యం అయిపోతుంది ప్రదేశం, ఎవరు అసలు మెసలట్లేదు. ఆ ఫుడ్ కోర్ట్ అనేది పెట్టడం వల్ల కొంత జనాభా తిరుగుతారు. రీసెంట్ గా ఒక ఆవిడ మీద చైన్ స్నాచింగ్ కూడా జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న కుక్కలు అరవడం వల్ల అతను వెళ్ళిపోయాడు అనమాట. కాబట్టి ఫుడ్ కోర్ట్ ఉండడం కూడా మంచిది అని నా అభిప్రాయం.
Like, subscribe and press the bell icon for new updates.